హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేస్తారు? నేనైతే ఈరోజు బొబ్బెళ్ళు, అదే బొబ్బెళ్ళు అంటే అలసందలు అంటారు అనమాట రాయలసీమలో. అలసందలు మునక్కాడ కాంబినేషన్తో కర్రీ చేస్తున్నా, దానికి సంగటి చేస్తున్నా అండి. వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి ఈరోజు. పొద్దున్న నుంచి కొంచెం లైట్గా చల్లగా మబ్బు మబ్బులుగా మోడల్లా పట్టింది, గాలి వస్తుంది, బాగానే ఉంది. 3 గంటల నుంచి బీభత్సమైన ఉరుములు మెరుపులు వర్షం పడి స్టార్ట్ అయిపోయిందండి. చల్లగా ఉంది. అందుకని ఈరోజు పొద్దున్న నుంచే కొంచెం చల్లగా ఉంది. అంటే సంగటి కూడా చాలా రోజులైంది చేయక, ఈరోజు సంగటి చేద్దామని చెప్పేసి మునక్కాడ కూర చేసి సంగటి చేద్దాం అనుకొని అన్నీ రెడీ చేశాను. అలసందలు ఏంటంటే పొద్దున నేను నైవేద్యానికి నానబెట్టి పెట్టుకున్నాను, దేవుడికి ప్రసాదంగా నానబెట్టాను. అవి కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట, కొద్దిగా ఒక కప్పు రెండు తీసి పెట్టేశాను. సరే అలసందలు మునక్కాడేసి పులుసు పెట్టేద్దాం, సంగటి కదా బాగుంటుందని చెప్పేసి కొన్ని అలసందలు వేసి కొన్ని మునక్కాడ టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసినట్టు ఉల్లిపాయలు మగ్గినాక ఈ మునక్కాడ అలసందలు వేసేసుకొని మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేసి చక్కగా టమాటాలు కొంచెం బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం. మునక్కాడ టమాటాలు అన్నీ కలిపేస్తే అవన్నీ కలిపిన తర్వాత కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసేసుకున్నాం అనుకో తొందరగా మగ్గిపోతుంది. కాకపోతే నేను ఏంటంటే టమాటాలు వేసినప్పుడు వేసిన కాబట్టి ఇప్పుడు అయినా అక్కర్లేదు. అలా పెట్టుకుంటే చూడండి చక్కగా మునక్కాడ టమాటా ఈ గుగ్గిళ్ళు అంటే అలసందలు గుగ్గిళ్ళకే నానబెట్టినా కదా అలసందలు అన్నీ వేస్తే చక్కగా మగ్గిపోయింది చూడండి. ఇప్పుడు బాగా అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి మనకు సరిపడంత కారం వేసుకొని కొద్దిగా మనము ధనియాల పొడి వేసుకుందాం, సరిపోతుందండి. ఇంకా వేరే మసాలా ఏమి ఉండదు. ఫస్ట్లో నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను కదా, ఇంక ఇప్పుడు అంతే. ఇప్పుడు ఉప్పు తక్కువైందని నేను కావాలని తక్కువ వేసాను, ఎందుకంటే సంగట్లో వేస్తాం కదా సరిపోతుంది అనుకుని చాలా చప్పగా ఉందని చెప్పేసి మళ్ళీ వేస్తున్నాను. సంగట్లో కొంచెం వేసి కొంచెం వాటర్ వేసుకుందాము. సంగటి కదా అలా కొద్దిగా లూజుగా ఉంటే బాగుంటుంది, పులుసు ఎక్కువ ఉంటే అద్దుకోనికి బాగుంటుంది కదండి. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి ఇప్పుడు మనం రాగిపిండి అన్నం బాగా మెత్తగా ఉడికింది కదా, రాగిపిండి పోసేసి మూత పెట్టేద్దామండి. ఇదైతే అటు లాస్ట్కి ఉంది కదా సెగగా ఉందని చెప్పేసి ఇటు అటు మార్చుకుంటున్నా. కర్రీ అటు పెట్టి సంగటి ఇటు పెట్టేసి చక్కగా కలిపేసుకుందాము. దగ్గరకు ఉంటుంది కదా, చేయి కాలకుండా ఉంటుంది అనమాట. అందుకని మంచిగా కలిపేసుకుందామండి. మెత్తగా ఉడికిందండి. రేషన్ బియ్యం అయితే ఇంకా భలే బాగుంటుందంట. ఈరోజు నేను రేషన్ బియ్యం పోయలేదు, నార్మల్ బియ్యమే పోసాను. అన్నానికన్నా నానబెట్టాను. సరే చాలా రోజులైంది సంగటి చేయక, ఇట్లా మునక్కాయ పులుసు పెడుతున్నా కదా అని చెప్పేసి సంగటి పెట్టేసాను అనమాట. అందులో బియ్యం కొన్ని తీసేసి సంగటి పెట్టేశాను. కానీ ఉడకడం అయితే మెత్తగా ఉడికిందండి, చాలా బాగా అయింది. అంటే ఎక్కువసేపు పెట్టాను కదా అందుకు మెత్తగా ఉడికింది. మామూలుగా అయితే మనకు రేషన్ బియ్యం ఇంత టైం పట్టదు. ఇప్పుడు కూర కూడా అయిపోయింది కదండి, కాస్త ఇంగు వేసేసుకొని, పులుసు కదా ఇంగు వేస్తే బాగుంటుంది. స్టవ్ కట్టేసుకుందామండి. కూర దగ్గరికి అయిపోయింది కాబట్టి స్టవ్ కట్టేసుకొని సంగటి కూడా అయిపోయింది. కొద్దిసేపు ఉంచేసి బంద్ చేసుకుందాం. ఏంటంటే పిండి పోసిన వెంటనే బంద్ చేస్తే కొంచెం పిండి వాసన వస్తుంది, అందుకని కొద్దిసేపు ఉంచేసుకొని. కాకపోతే ఈరోజు కొంచెం పిండి కూడా ఎక్కువ వేసానండి. ఎలా ఉంటుందో ఏమో టేస్ట్, ఎప్పుడు కొద్దిగా వేస్తా పిండి, ఇంత పిండి వేయను. ఈరోజు కొంచెం ఎక్కువ అయింది పిండి, చూడాలి. ముద్ద చేస్తున్నా, అది వస్తుందేమో చూసి ముద్దకు రౌండ్గా చేసి పెట్టేస్తే చూడడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే మెత్తగా ఉడికింది, గట్టిగా ఉంది, చాలా బాగుంది ఇట్లా చేసుకోనికి. ముద్ద చేయడం ఏం లేదంటండి, తడి చేతితో మనం వాటర్ అద్దుకొని చేతికి ప్లేట్ కొని ప్లేట్లు తడి చేసుకొని చేస్తే ఇట్లా కొడితే వస్తుందంట. ఏదో చేశానులేండి, కొంచెం చిన్న ముద్దలా చేసిన అది మా వారికి పెట్టేశాను. ఇదేమో నేను తినేస్తున్నా వేడి వేడి సంగటి మునక్కాడ అలసందల పులుసు అండి. బాగుంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మరి మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుందేమో. ఇదైతే రాయలసీమ వాళ్ళు ఎక్కువ వండుకుంటుంటారు కాబట్టి వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కొత్తగా అనిపిస్తే కానీ ఒకసారి ట్రై చేసి చూసి ప్లీజ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేడివేడిగా అయితే తినలేకపోతున్నా.